మిత్రులారా, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక తరఫున వివిధ ప్రజా సంఘాల్లో సమాజ హితం కోరి ఒక్కొక్క లక్ష్యముతో పనిచేస్తున్నటువంటి మిమ్మల్ని ఆహ్వానించిన వెంటనే ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం ఈరోజు మన ఉపాధ్యక్షులు చెప్పినట్లు ప్రజాస్వామ్యానికి అత్యంత కీలకమైనటువంటి 5 సంవత్సరాలకు ఒకసారి మన తరఫున మన సమస్యల గురించి గలమిప్పేటటువంటి ప్రతినిధులని ఎన్నుకునేటటువంటి కీలకమైనటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం ఇది. అందరికీ, అన్ని సంస్థలకు, అన్ని రాజకీయ పార్టీలకు మనుగడకు సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి విషయం పైన మనము వివిధ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా సమీకరించి ఆయా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా పత్రికల ద్వారా, ఇతర ప్రచార మాధ్యమాల ద్వారా సమాచారాన్ని వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఎవరికి వాళ్ళుగా దీనిపైన ఆవేదన చెందుతూ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదికలో 3 ప్రధాన సంస్థలు ఉన్నాయి. ఒకటి జన విజ్ఞాన వేదిక, 2 జయభారత్ సంస్థ, మూడవది సత్యాన్వేషణ మండలి. ఈ సంస్థలు కలిసి కొన్ని అంశాలు పెట్టుకుని పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ అంశాలపైన కూడా పనిచేయాలని చెప్పినంటే ప్రజాస్వామ్యం ఉంటేనే ఆ అంశాలు కూడా పనిచేయగలుగుతాం ఎవరమైనా. కాబట్టి అత్యంత కీలకమైనటువంటి ఎన్నికల దీనికి సంబంధించినటువంటి విషయం పైన మనం అందరం ఆలోచిస్తే బాగుంటుంది, ఆలోచించి ఒక తాటికి మీదకి వస్తే బాగుంటుంది, మీరు కూడా ఆలోచించండి అనేటటువంటి మొట్టమొదటిగా అప్పీల్ చేస్తున్నాం. ఇది ముఖ్యంగా మనం అడగడం కోసమే 2 రకాలైనటువంటి దారులు మనం ఏర్పాటు చేసుకున్నాం.
ఒకటి భావజాలదారి, రెండు రాజకీయ స్రవంతి. రాజకీయ స్రవంతిలో ప్రధానంగా న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, ప్రభుత్వ యంత్రాంగం, ఉద్యోగ వర్గం, తర్వాత పత్రికలు. ఈ నాలుగు పాత్రలు బాధ్యతాయుతంగా, సవ్యంగా ఏదైతే మన దేశానికి ఆధునిక ధర్మశాస్త్రం అని చెప్పి రాజ్యాంగం ఒప్పందం అంటున్నామో ఆ ఒప్పందానికి అనుకూలంగా పరిపాలన చేస్తున్నారా లేదా, అనుకూలంగా పరిపాలన చేస్తే ప్రజల మనుగడ ఎలా ఉంటుంది, ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే ఎలా ఉంటుంది అనేటటువంటిది మన జీవిత కాలంలో మనం కూడా చూస్తున్నాం. కాబట్టి రాజకీయ పార్టీలకు అతీతంగా మనం కూడా దేశభక్తితో, దేశం మీద ప్రేమతో, దేశం మీద అంటే ప్రజల మీద ప్రేమతో మనం ఆలోచించి అత్యంత కీలకమైనటువంటి ఈ విషయం పైన మనం ఆలోచించి ఆచరణలో పెడితే బాగుంటుంది అనేటువంటిది ముఖ్యంగా విజ్ఞప్తి చేయడం కోసం ఈరోజు ఉన్నటువంటి సమావేశం. మీరు కొంత, నేను ఉపన్యాసం కాదు కానీ మీరు గమనించి ఉండింటే 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు దేశ ప్రధాని గారు నేను ప్రధానంగా 10 వాగ్దానాలు చేశాడు. ఒకటి, కేంద్రంలో ఉండేటువంటి సంస్థలని మేము మా ప్రయోజనాల కోసం వాడుకోము అని అన్నాడు. కానీ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఏదైతే ఫెడరల్ వ్యవస్థ అంటున్నామో, అంటే రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండాలి అధికారాలు, కేంద్రానికి అధికారాలు ఉండాలనేటువంటి ఫెడరల్ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి విఘాతం కలిగించేటువంటి పద్ధతుల్లో మేము గవర్నర్లను నియమించము అని అన్నాడు. కానీ మన కళ్ళెదుటనే కనిపిస్తుంది తమిళనాడులో ఉండేటువంటి గవర్నర్ ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, తెలంగాణలో ఉన్నటువంటి అంతకుముందు గవర్నర్ ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నారు మనం చూసాం. అంటే నువ్వు ఇచ్చినటువంటి మాట, నేను గవర్నర్ల వ్యవస్థను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సంప్రదించకుండా నేను నియమించను చెప్పినటువంటి మాటను ఉల్లంఘించాడు. నేను సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సంస్థ ఏదైతే ఉందో దాని స్వయం ప్రతిపత్తిని కాపాడుతానని చెప్పాడు. కానీ సిబిఐని ప్రతిపక్ష ప్రభుత్వాలపైన ఎవరైనా విమర్శిస్తే వాళ్ళపైన కూడా దాడులు చేస్తున్నది మనం చూస్తున్నాం. అదేవిధంగానే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ఇది కూడా మేము స్వచ్ఛందంగా దాన్ని కూడా మేము ఉపయోగించుకోమన్నాడు. కానీ దాన్ని కూడా ఉపయోగించాడు, ఈడీ అటాక్ పెట్టాడు. మన రాష్ట్రంలో సీఎం రమేష్, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్ ఇలాంటి వాళ్ళపైన కూడా ఎన్ఫోర్స్మెంట్ కేసు పెట్టింది. ఆ తర్వాత వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఆనిముత్యాలైనారు. అంటే సెంట్రల్ వ్యవస్థల్ని నువ్వు ఏ విధంగా వాడుకుంటున్నావో, నువ్వు చెప్పిన దానికి వాగ్దానానికి భిన్నంగా మరి నువ్వు మాట్లాడుతున్నావు, చేస్తున్నావు కదా ఆచరణలో అనేటువంటి గమనించమని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగానే న్యాయ వ్యవస్థ, గుజరాత్లో జరిగినటువంటి యొక్క మానవతా దాడి, 2002లో జరిగినటువంటి యొక్క గోద్రా సంఘటన, ప్రధానంగా ముస్లింలను టార్గెట్ చేసి చేసినటువంటి దాడి, కేవలం S10 మాత్రమే ఎందుకు అక్కడ ఆ భోగిలో మాత్రమే ఎందుకు జరిగింది అనే దానిపైన ముగ్గురు జడ్జీలు, ఇద్దరు లాయర్లు, ముగ్గురు జర్నలిస్టులు వీళ్ళందరి ఆ రాష్ట్రంలో పర్యటన చేసి అక్కడ జరిగింది ప్రభుత్వమే ఆర్గనైజ్డ్గా ప్లాన్డ్గా ఇది చేసింది అని చెప్పిన 700 పేజీల రిపోర్టు పెట్టి ఆ దాడిలో జరిగినటువంటి శబన ఆమె నిండు గర్భవతి అయినా సరే చూడకుండా చిత్రహింసలు పెడుతుంటే ఆమె తప్పించుకొని కోర్టును ఆశ్రయిస్తే ఆ కోర్టు ప్రధానంగా సిబిఐ కోర్టు, ఆ కోర్టు న్యాయమూర్తిని కూడా హైకోర్టు మార్చాలని చెప్పినంటే అవసరం లేదని చెప్తే ఇప్పుడు రెండవ స్థానంలో ఉన్నటువంటి అమిత్ షా పాత్ర దాంట్లో ఉంది. కాబట్టి ఒక జడ్జి యొక్క ఫంక్షన్కు బలవంతంగా పిలిపించి అక్కడ ఇతని హార్ట్ అటాక్తో చనిపోయినాడని చెప్పి మనకి బయటికి కనిపిస్తున్నటువంటి రిపోర్ట్. అటువంటి జడ్జిని తీసుకుపోవడానికి అంబులెన్స్ దొరకదా, కార్లు దొరకవా, ఆటోలు తీసుకుపోయినారు. ఇది పత్రికలో రాదు, టీవీలలో రాదు, ఇది సీక్రెట్గా వచ్చేటువంటి సమాచారం ఇది. అటువంటి జడ్జిని కూడా చేసిన తర్వాత సుప్రీంకోర్టులో ఏ జడ్జి అయినా సరే మాకు అనుకూలంగా మాకు వ్యతిరేకంగా తీర్పిస్తే ఇదే పద్ధతిలో ఉంటుంది అనే పద్ధతిలో హెచ్చరిక చేసినటువంటి పద్ధతి. అందుకోసమే న్యాయస్థానాల్లో 27 మంది సుప్రీంకోర్టు జడ్జీలు పదవి విరమణ చేస్తే 6 మందికి గవర్నర్లు పదవి ఇచ్చారు. మరి పదవి ఆశ పెట్టిన తర్వాత, పదవి ఆశపడిన తర్వాత వాళ్ళు న్యాయస్థానంలో జడ్జి స్థానంలో నిష్పక్షపాతంగా న్యాయం చెప్తారా ఆలోచించమని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. అంటే న్యాయ వ్యవస్థని కూడా ఈరోజు ఆ విధమైనటువంటి పద్ధతులు చేస్తున్నాడు. ఇవి కాదని ఎన్నికల కమిషన్ నియామకం, ఆ వివరాలకి నేను ఇప్పుడు పోను. ఎన్నికల కమిషన్ నియామకంలో ఒక్క శేషనమైన ఎన్నికల కమిషన్ ఉన్నప్పుడు అన్ని పార్టీలకు బాధ అనిపించింది, ప్రజలకు మేలు అనిపించింది. తర్వాత ఎన్నికల కమిషన్ నియామకాలు ఎవరు ఉండాలన్నప్పుడు సుప్రీంకోర్టు సలహా ఇచ్చింది. సుప్రీంకోర్టు జడ్జి ఒకరు, ప్రధానమంత్రి ఒకరు, అపోజిషన్ లీడర్ ఒకరు, ఇక్కడ ముగ్గురుంటే ఎన్నికల కమిషన్ లెక్క నియామకం నిష్పక్షపాతంగా ఉంటుందని చేస్తే ఏమాత్రం కూడా దాన్ని లెక్క చేయకుండా సవరణ చేసి ఎన్నికల కమిషన్ నియామకాన్ని ముగ్గురు నియమించేటట్ల, ఒకరు అధికారంలో ఉండేటువంటి ప్రధానమంత్రి, రెండవ సీనియర్ మినిస్టరు, అపోజిషన్ లీడర్. కాబట్టి ఎన్నికల కమిషన్ నియామకాల్లోనే నిష్పక్షపాతత పోయింది. అంటే ఎన్నికల కమిషన్ వాళ్ళ కాళ్ళకు మడుగులు వచ్చేటువంటి పద్ధతిలో ఉండేటువంటి ఎన్నికల కమిషన్ని నియమించుకుంటే ఎన్నికలు సజావుగా జరుగుతాయా? ముఖ్యంగా 2024 జరిగిన ఎన్నికల్లో 7 ఫేజ్లో ఎన్నికలు జరిగితే మొదటి ఫేజ్లో జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేక ట్రెండ్ వచ్చిందని అర్థమైన తర్వాత వాళ్ళు రెండవ ఫేజ్లో 88 పార్లమెంటు నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగితే అక్కడ వాళ్ళు మేనేజ్ చేశారు. 88 నియోజకవర్గాల్లో 80 నియోజకవర్గాల్లో బీజేపీకి సంబంధించినటువంటి ఎన్నికలు ఎన్నికయ్యేటట్లు చేశారని, మొత్తం 7 ఫేజ్లకు సంబంధించినటువంటి ఎన్నికలు ఎలా జరిగాయని చెప్పని ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ వాళ్ళు, ఏడీఆర్ సంస్థ వాళ్ళు దీనిపైన సర్వే చేసి ఇన్ని విధాలైనటువంటి అనుమానాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు బయటపెట్టారు. 60 లక్షల ఈవీఎంలను తయారు చేసిస్తే ఏమి బెల్కి సంబంధించినటువంటి వాళ్ళు, మరి ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి వాళ్ళు, మిషన్లు తయారు చేసి ఇచ్చినటువంటి వాళ్ళు, మేము 60 లక్షల ఈవీఎంలు మీకు ఇచ్చామంటే మరి 40 లక్షల ఓట్లు ఈవీఎంలు వాడుకున్నారు, మిగిలిన 20 లక్షలు ఏమైనావని చెప్పి ఆర్టీఐ తరఫున అడిగితే ఎన్నికల కమిషన్ కానీ ప్రభుత్వం కానీ దానికి సమాధానం చెప్పకపోతే అనుమానం వస్తుందా రాదా? ఇట్లా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 5 కోట్ల ఓట్లు ఈవీఎం ప్యాంటుకు కౌంటింగ్కు 5 కోట్లు ఎలా వచ్చాయి? ఈ 5 కోట్లను లెక్క చేస్తే 79 నియోజకవర్గాల్లో మ్యానిపులేట్ చేశారనేటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు. దానికి ఆన్సర్ లేదు. అంటే 79 నియోజకవర్గాల్లో వీళ్ళు మ్యానిపులేట్ చేసినందుకే 242 సీట్లు వచ్చాయి. అది కానీ మ్యానిపులేట్ చేయకపోతే వీళ్ళు వాళ్ళుగా ఉంటారు, వాళ్ళు వీళ్ళుగా ఉంటారు. ఈ విధమైనటువంటి యొక్క స్థితిని దయచేసి మీరు ఆలోచించండి. మీ మీ సంస్థల్లో బాధ్యత స్థానాల నుండి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి మరి ఇటువంటి వ్యవస్థ.